C M D ముఖాముఖి ప్రోగ్రాంకు స్వాగతం. ఈరోజు మన ముఖ్య అతిథి కావలి జనసేన నాయకులు రామి శెట్టి వెంకట సుబ్బారావు గారితో మన ముఖాముఖి ప్రోగ్రాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
మన కావలిలో మూడు కార్యాలయాలు, ముగ్గురు ఇన్ఛార్జీలు, ప్రచారం జరుగుతూ ఉంది. అసలు ఇక్కడ కార్యకర్తలు బాగా డిస్టర్బెన్స్గా ఉన్నారు. అసలు ఎవరు కా అసలు క్యాండిడేట్ ఎవరు అనేది బాగా డిస్టర్బెన్స్గా ఉంది. ఎందుకు ఇలా? ఒక పక్క చూస్తుంటే పవన్ కళ్యాణ్ అభిమాని సిద్ధు అనే ఒక యువకుడు ఉన్నాడు. అతను యాక్చువల్గా ఫస్ట్ నుంచి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. అతను అతను ఏదో ఆ పవన్ కళ్యాణ్ తరపున సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాడు. తర్వాత పార్టీ పెట్టిన తర్వాత మీరు రంగంలో దిగారు, మీరు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు, కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. మీరు బాగా ముందుకెళ్ళే తరుణంలో కొత్త వ్యక్తి ఇంకొక అతను పసుపులేటి సుధాకర్ అని చెప్పేసి, అతను నాకే టికెట్ ఇచ్చారని చెప్పేసి అతను వచ్చి ప్రచార ఏకంగా ప్రచార రథాలు ఒక ఇరవై ప్రచార రథాలు పెట్టేసి మొత్తం ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ లోకల్గా ఏం జరుగుతుందంటే స్థానికంగా ఉండే అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, జనసేన కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అసలు ఎవరు ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మీరు రాజకీయాల్లోకి ఎందుకు రావాల్సి వచ్చింది, మీ గ్రామం ఎక్కడి నుంచి వచ్చారు, మీరు మీరు ప్రజెంట్ ఏం చేస్తున్నారని దాని మీద కొంచెం వివరణ ఇస్తే జనాలకు తెలియజేద్దాం ఉద్దేశంతో చూస్తున్నాం.
సిఎండి ప్రేక్షకులకు జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నేను ఈ కావలి నియోజకవర్గంలోని దగదర్తి మండలంలోని మనుబోలుపాడు నా స్వగ్రామం. నా తల్లిదండ్రులు కూడా నిరక్షరాస్యులు. ఆ గ్రామంలో ఇప్పటికీ కూడా కనీస వసతులు లేవు, కనీసంగా ప్రాథమిక వైద్యశాల లేదు. ఆ పక్క గ్రామమైనటువంటి దుండిగం గ్రామంలో ఆ ఐదవ తరగతి నుంచి ఏడవ తరగతి వరకు కాలిబాట ద్వారా వెళ్ళి చదువుకోవడం జరిగింది. గౌరవనీయులు పచ్చ మాలకొండయ్య గారు అనే ప్రధానోపాధ్యాయులు, ఆయన నిర్దేశకత్వంలో నేను బాగా ఏడవ తరగతిలోనే జిల్లాలో ఆరో ర్యాంక్ సాధించి, ఆ తర్వాత అప్పుడే తెలుగుదేశం ప్రభుత్వం ప్రవేశ ప్రవేశపెట్టినటువంటి గురుకుల పాఠశాల గండిపాలెంలో సీట్ సంపాదించుకోవడం జరిగింది. గ- గండిపాలెంలో ఎనభై ఎనభై పైగా శాతం మార్కులతో నేను పదవ తరగతి ఉత్తీర్ణయ్యాను. వెంటనే పాలిటెక్నిక్ పరీక్ష రాశాను. పాలిటెక్నిక్లో మంచి ర్యాంక్ వచ్చింది. కోవూరులో పాలిటెక్నిక్ కూడా కంప్లీట్ చేశాను. అప్పట్లో ఈ బీటెక్ కాలేజ్ ఎక్కువ లేవు. వెంటనే ఉపాధి నిమిత్తం నేను హైదరాబాద్ వెళ్ళి అక్కడ వ్యాపారంలో స్థిరపడ్డాను. అయితే ఇప్పటివరకు ఉన్న పార్టీలను చూస్తే ఆ పార్టీల్లో ఒక ధన ధన రాజకీయాలు, కుల రాజకీయాలు తప్ప వేరే ఏది కనిపించలేదు. రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించిన తర్వాత ఆయన సిద్ధాంతాలు అవన్నీ నేను సునిశ్చితంగా పరిశీలించిన తర్వాత ఈ పార్టీ ఖచ్చితంగా ఈ ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రాన్ని మంచి మంచి వైపు నడిపించగలదు అని ఒక భావించి వెంటనే నేను రెండు వేల పద్నాలుగులోనే జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వం తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు టీడీపీకి సపోర్ట్ చేసిన నేపథ్యంలోనే మొదటిగా నేను కూడా టీడీపీకి ఓటు వేయడం జరిగింది. అదే ఫస్ట్ టైం నేను టీడీపీకి మద్దతు తెలపడం, అంతకుముందు ఎప్పుడు కూడా టీడీపీకి మద్దతు తెలపలేదు. అయితే మీరు నా బయోడేటా కంటే ముందుగా ఇక్కడ ఎన్ని కార్యాలయాలు ఉన్నాయి అని చెప్పారు. దానికి నా సమాధానం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఈ పార్టీని ఇప్పుడు ఉన్న రెండు పార్టీల కంటే కూడా భిన్నంగా నడపాలనుకుంటున్నారు. ఆయన ఏంటంటే ఒక కొత్త, ఆయన పిలిస్తే మంత్రులు శాసనసభ్యులు కూడా వాటికి రాజీనామా చేసి, శాసనసభ్యత్వానికి మంత్రి పదవికి రాజీనామా చేసి జనసేన పార్టీలో చేరేందుకు చాలామంది సిద్ధంగా ఉన్నారు. కానీ అటువంటి వారిని ఆయన ప్రోత్సహించదలుచుకోలేదు. ఓన్లీ ఈ రాష్ట్రంలో యువత ద్వారా, మహిళల ద్వారా కొత్త నాయకత్వాన్ని తీసుకొచ్చి ఈ వ్యవస్థల్ని మార్చాలి అంటే వెంటనే ఏదో ముఖ్యమంత్రి అయిపోవాలని చెప్పి అయితే ఆయన రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టలేదు. కాబట్టి ఆయన సిద్ధాంతాలు, విధి విధానాలు నచ్చే నేను కూడా వ్యాపారాన్ని కొంత పక్కన పెట్టేసి ఈ ప్రక్షాళనలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి అందులో నేను పుట్టిన నియోజకవర్గంలో చేస్తే ఈ ఈ ప్రక్షాళనలో నాకు సంబంధించిన వాళ్ళకు కూడా నేను కొంత మేలు చేసిన వాడిని అవుతానని చెప్పేసి ఉద్దేశంతోనే ఇక్కడ విరివిగా పాల్గొంటున్నాను. ఈ మూడు కార్యాలయాల దగ్గర వచ్చేసరికి ఆయన ఏంటంటే మిగతా పార్టీలాగా జిల్లా పార్టీ అధ్యక్షుడు, నియోజకవర్గ ఇన్ఛార్జు ఇలా ఇలా వేయదలుచుకోలేదన్నమాట. అంటే ఒక కొత్త నాయకత్వాన్ని ప్రోత్సహించాలంటే ఎక్కువ మందికి మనం అవకాశం ఇవ్వాలి. ఈ కావాలనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో ఇదే పరిస్థితి ఉంది.
కావాలి తప్ప ఎక్కడ కనిపిస్తట్లేదు.
లేదు లేదు ప్రతి ప్రతి నియోజకవర్గంలో ఇదే పరిస్థితి ఉంది. ఎవరైతే సమర్థవంతంగా పనిచేశారో వాళ్ళని ముందు తీసుకొచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ సమర్థిస్తామని చెప్తున్నారు. ఫైనల్గా నేను ఒక అభ్యర్థిని చెప్తే ఆ అభ్యర్థికి మద్దతు తెలపండి అని చెప్తున్నారు.
ఇప్పుడు అట్లా కాదు సార్, ఇప్పుడు మీరు పార్టీలోకి వచ్చారు, మీకన్నా ముందు పనిచేస్తున్నారు, మీరు వాళ్ళని ఎందుకు కలుపుకోపోకూడదు అనుకుంటున్నారు?
అదే చెప్తున్నాను కదా, కలుపుకోవడానికి ఇప్పుడు ఇక్కడ మేమేంటి ఇదేదో ఆస్తులు పంచుకోవడానికో లేకపోతే ఇలా కాదు, ఇది సిద్ధాంతాలు మాత్రమే సిద్ధాంతాలు మాత్రమే తీసుకెళ్తున్నాము.
ఆస్తులు కాదు కదా
అంటే సిద్ధాంతం
సిద్ధాంతాలు సార్. ఇప్పుడు వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేయాలి కదా, రేపు మీకే టికెట్ కన్ఫర్మ్ అయితే ఇప్పుడు వాళ్ళు మీకు సపోర్ట్ చేయాలి కదా.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా
అది ఫస్ట్ నుంచి మీరు వాళ్ళని కలుపుకొని పోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు కదా, అంతా ఒకే గుట్టికి వస్తారు కదా.
నేను చెప్పాను కదా, ఇప్పుడు ఈ మా పార్టీలో స్వేచ్ఛ ఎక్కువ మందికి అంటే నాయకత్వాన్ని పెం పెంపొందించాలి. ఇప్పుడు నా ఒక్క ఈ నియోజకవర్గాన్ని సుబ్బారావు చేతుల్లోనే పెట్టేశాడు అనుకోండి పవన్ కళ్యాణ్ గారు, సుబ్బారావు ఏం చెప్తాడు, ఇదంతా నేను చేసిందని చెప్తాడు. రేపొద్దున రేపొద్దున అవసరమైనప్పుడు పార్టీకి నేను సుబ్బారావు బలం చూపిస్తాను కానీ పార్టీ బలం ఉండదు అక్కడ. అదే బహునాయకత్వం ఉందనుకోండి, నేను మంచిగా ఉండొచ్చు, అందరూ ఆ విధంగా ఉండాలని లేదు కదా. రేపు పవన్ కళ్యాణ్ గారు ఇంకో పది రోజుల్లో ఫలానా వ్యక్తిని అభ్యర్థిగా నిలబడుతున్నానంటే రామిశెట్టి వెంకట సుబ్బారావు అనే నేను నూటికి నా నూరు రూపాయలు ఆ అభ్యర్థికి మద్దతు తెలుపుతాను.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి మీరు జనసేన పార్టీలో ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో జనసేనకి పార్టీ ఫండ్ కూడా మీరు ఇచ్చారు.
రెండు వేల పదిహేడులో పదిహేడులో
అయి పద్నాలుగులో కూడా ఇచ్చారు కదా సార్, లక్ష రూపాయలు మీరు ఇచ్చారు పదిహేడులో.
లేదు లేదు పదిహేడులో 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 ఓకే
సరే, ఎప్పుడైనా కావచ్చు, మీరు పార్టీ ఫండ్ కూడా ఇచ్చారు. మీరు ఆల్రెడీ పార్టీ కోసం ఫైట్ చేస్తున్నారు, పోరాడుతున్నారు, కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు కొత్త వ్యక్తి వచ్చి టికెట్ నాకే అంటే మీరు అతనికి సపోర్ట్ చేసే ఆలోచన ఉంటుందా?
ఖచ్చితంగా మా నాయకుడు ఆదేశిస్తే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే పార్టీగా
అప్పుడు మీరు మీరు ఎందుకు అడగ అడగొచ్చు కదా నాయకుడిని. మీరు మీరు ఆల్రెడీ కార్యక్రమాలు చేస్తున్నారు, మీరు సేవా సేవా కార్యక్రమం మీరు ప్రచారం చేస్తూ ఉన్నారు, అన్ని అన్నిట్లో ముందుకెళ్తూ ఉన్నారు.
మీరే అంటున్నారు నేను ఒక్కనే చేశానని మీరు అనట్లా. ఓకే,
మీకెందుకు ఇవ్వకూడదు సీట్ అనేది?
అరే మీరే అంటున్నారు ఇప్పుడు ముగ్గురు పనిచేస్తున్నారని మీరే అన్నారు, మళ్ళీ నాకు ఒక్కడికే ఇస్తే మిగతా ఇద్దరి పరిస్థితి ఏంది?
మీకెందుకు ఇవ్వకూడదు? అవును,
అంటే నేను స్వార్థం, అందుకే అందుకే ఎవరైనా ఒకరే చేస్తారు, అదే చెప్తున్నా నేను.
ఇప్పుడు ఎవరికైనా ఒకరే సార్ పోటీ చేస్తారు, ఎవరైనా ఒకరే పోటీ చేస్తారు.
ఎవరైనా ఒక్కరు అనేది పవన్ కళ్యాణ్ గారు తెలుస్తారు.
గ్రామ గ్రామానికి వెళ్తూ ఉన్నారు. మీరు ఆల్రెడీ జాయిన్ చేసిన వాళ్ళని మళ్ళీ వాళ్ళు వెళ్ళి కండువాలు వేస్తున్నారు. ఇప్పుడు ఎవరైనా ఒకసారే జాయిన్ అవుతారు, మళ్ళీ అదే వ్యక్తుల చేత వాళ్ళు కండువాలు వేస్తున్నారు. ఎవరి కోసం ఇది చేస్తున్నారు అనిపిస్తుంది?
అంటే ఇలాంటివన్నీ కూడా అంటే మిగతా ద్వితీయ శ్రేణి నాయకత్వం పట్టించుకోకపోయినా కూడా మా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వాటన్నిటినీ చాలా కూలంకుషంగా చాలా నెట్వర్క్ ద్వారా పరిశీలిస్తున్నారు. అంటే ముఖ్య ఉద్దేశం జనసేన పార్టీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొత్త తరం నాయకత్వాన్ని తీసుకురావాలి. అది కూడా ఎక్కడి నుంచి తీసుకురావాలి? ప్రజల్లో నుంచి తీసుకురావాలి.
ముందస్తుగానే ముందస్తుగా అంటే ఆల్రెడీ ఇంకా మంత్ ఎండింగ్కి ఎలక్షన్ కోడ్ వస్తుంది. కానీ ఇంతవరకు జనసేన పార్టీ తరఫున ఇంతవరకు అసలు క్యాండిడేట్ ఎవరనేది డిక్లేర్ చేయలేదు.
మా పార్టీ
మరి వాళ్ళు ఏ విధంగా రేపు రాణించుకుపోవాలి సమాజంలో?
మా పార్టీ మా పార్టీ నాయకుడు మా పార్టీని ఎలా నిర్దేశిస్తున్నారంటే పార్టీ అన్నది డైరెక్ట్గా ఓటర్ దగ్గరికి వెళ్ళాలి, అంతే ఒక సుబ్బారావు ద్వారానో లేకపోతే ఇంకొకరి ద్వారానో కాదు. అంటే పార్టీ అన్నది విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజలు పవన్ కళ్యాణ్ గారు ఎవరు చెప్తే వాళ్ళు ఓటు ఓటేసేలాగా ఈ పార్టీని తీర్చిదిద్దుతున్నారు తప్ప సుబ్బారావుని చూసో ఇంకొకరిని చూసో ఓటేసేలాగా ఈ పార్టీ లేదు. ఈ పార్టీ సిద్ధాంతాలు, అధ్యక్షుడి యొక్క వ్యక్తిత్వం, ఈ రెండింటి మీదనే ఈ పార్టీని తీర్చిదిద్దుతున్నారు.
ఇంకోటి సార్, మీ మీద ఇంకో విధంగా ప్రచారం చేస్తున్నారు. మొన్న మీ ఆఫీస్ ఓపెనింగ్కి ఆఫీస్ ప్రారంభానికి ముందు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్ర నాయకులు చాలామంది వస్తున్నారు, వాళ్ళ చేత అనౌన్స్ చేయిస్తున్నాము, వాళ్ళ చేత ప్రారంభోత్సవం చేయిస్తామని చెప్పారు. కానీ ఏ ఒక్కరు రాకపోయేసరికి అధిష్టానంకి ఇష్టం లేదా ఎట్లా?
వాళ్ళందరి నెంబర్లు మీకు ఇస్తా. మీ మీ పాంప్లెట్ కాదు కాదు అంటే పబ్లిక్ ఇప్పుడు రూమర్స్ రూమర్స్ మనం రూమర్స్ గురించి కాదు, వాస్తవాలు మాట్లాడుకోవాలి.
మా కాదండి, మా కాదండి, ప్రచారం జరుగుతుంది కాబట్టి మిమ్మల్ని అడుగుతుంది.
నేను ఎందుకంటే వాస్తవంగా ఉండదలుచుకున్నా. అంటే ఫస్ట్ నుంచి అంటే మీకు మీకు ఇష్టమైన ఆన్సర్ నేను చెప్పలేను. నా నేను వాస్తవాన్ని మాట్లాడుతాను, నాకు ఇష్టమైన ఆన్సర్ కూడా నేను చెప్పను. వాస్తవం ఏంటనేది మాత్రం చెప్తా. నేను పాంప్లెట్లు ఎవరైతే వస్తారని చెప్పి పేర్లు వేసానో వాళ్ళందరి ఫోన్ నెంబర్లు మీకు ఇస్తా. వాళ్ళు ఎందుకు రాలేదన్నది మీరే తెలుసుకోండి.
మీకేదో ఇక్కడ లోకల్ నాయకుల్ని కలుపుకొని పోండి, వీళ్ళని కలుపుకోపోండి అంటే సుధాకర్ని కానీ సిద్ధుని కానీ కలుపుకోపోండి అని చెప్పారంట. మీరు వాళ్ళ మాట వినలేదంట.
వాళ్ళ మాట అంటే ఇప్పుడు ఒకటే మీరే చెప్తున్నారు, ఇప్పుడు నేను టూ అంటున్నారు. ఫస్ట్ సిద్ధు ఏమంటాడు, సిద్ధు వచ్చేసి నేను ఆయన దగ్గర పనిచేయాలంటారు. సుధాకర్ ఏమంటారు, ఆయన వచ్చి నన్ను కలవాలనుకుంటారు. కాబట్టి ఇది దీనికి ఎంత ఒక పది రోజులు మనం ఇదేదో పెద్ద సమస్య కాదు నియోజకవర్గానికి.
ఆల్రెడీ సుబ్బారావు మీతో సుబ్బారావు ఆల్రెడీ మీతో మాట్లాడుతున్నారంటగా, మీతో ఫోన్ కూడా.
ఎవరు మా నాదైతే ఎవరు మాట్లాడలేదు
ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజుల నుంచి మీరు కష్టపడుతున్నారండి, రేపు మీకు సీట్ రాకపోతే మీకు బాధ అనిపించదా?
అలా. అంటే ఇప్పుడు అధ్యక్షుల వారికి ఎన్నో రకాల ఈక్వేషన్స్ ఉంటాయంటే ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యే ఎమ్మెల్యే క్యాండిడేట్స్ డిక్లేర్ చేయడం అంటే ఏదో కష్టపడ్డాడని చెప్పేసి ఇచ్చేసేంత పరిస్థితి ఉండదు ఏ రాజకీయ పార్టీలైనా. కానీ మా పార్టీలో కూడా ఆయన మొత్తం సర్వే రిపోర్ట్స్ తెప్పించుకుంటారు. దాని ప్రకారం ఏంటి అంటే నేను నా దగ్గర పాజిటివ్స్ ఏ ఉన్నాయి, నెగిటివ్స్ ఏ ఉన్నాయి నన్ను పిలిచి చెప్తారు. ఇదిగో నువ్వు నీ దగ్గర ఈ నెగిటివ్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇవ్వలేనని చెప్తారు. ఓకే సార్ అని చెప్తా ఉంటున్నాను.
మీకేమన్నా హామీ ఏమైనా ఇచ్చినా సార్? మీకు టికెట్ అభ్యర్థిగా అవకాశం
నన్ను నాకు పార్టీ పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ చేసి అభ్యర్థిత్వానికి అప్లికేషన్స్ ఇస్తున్నాము, వచ్చి ఫిల్ చేయండి అని చెప్పారు. వెళ్ళి ఫిల్ చేసి ఇచ్చాను. సో నేను పార్టీ కార్యక్రమాల్లో ప్రతి కార్యక్రమంలో క్రియాశీలంగా ఉన్నాను. పార్టీ నిర్దేశించిన కార్యక్రమాలు జనబాటు కావచ్చు, జనతరంగం కావచ్చు, సభ్యత్వ నమోదు కావచ్చు, ఇంకా విరివిగా పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటివరకు అయితే ఏ ఏ ప్రోగ్రామ్స్ మన పార్టీ రాష్ట్ర నాయకత్వం కల్పించిందో అన్నింటిలో విరివిగా పాల్గొన్నాను.
సుధాకర్కి ఏదో కన్ఫర్మ్ చేసాము, మాకే టికెట్ ఇస్తా అని అతనేమో ఏకంగా రథాలు పెట్టి ప్రచారం జరుగుతూ ఉంది.
మీకు చెప్పాను ఇంతకుముందు పది రోజులు వారం ముందు చెప్పాను, నేను క్లారిటీ ఇచ్చాను. తర్వాత దానికి ఖండన లేదంటే దాని అర్థం ఎవరికి కన్ఫామ్ కాలేదు. ధన రాజకీయం, కుల రాజకీయం ఎటువంటి పరిస్థితుల్లో చేయదలుచుకోలేదు ఆయన. ఈ పార్టీని ఒక భవిష్యత్తు అంటే ఇరవై ఐదు సంవత్సరాల రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ పార్టీ నిర్మాణం చేస్తున్నారు.
మీ సేవా కార్యక్రమాలు ఏమైనా చేశారు సార్ మీరు?
నాకు నేను ఆర్థికంగా మరీ బలమైన వ్యక్తిని కాదు. నాకున్నంతలో నేను ఎప్పుడు ఎప్పుడు ఎవరైనా ఫ్రెండ్స్కి కానీ లేకపోతే అన్ఎంప్లాయిడ్ యూత్కి కానీ, నేను ఇన్ఫోసిస్లో కూడా కాంట్రాక్టర్గా పనిచేస్తున్నాను. ఆ ఇన్ఫోసిస్ ఇన్ఫోసిస్లో కూడా కొంతమందికి ఉద్యోగాలు అంటే రెఫరెన్స్ అంటే ఇన్ఫోసిస్లో ఉద్యోగం అంటే రెఫరెన్స్ ఉంటేనే తీసుకుంటారు అనమాట. సో ఆ రెఫరెన్సెస్ చాలామందికి ఇచ్చున్నాను. అదేవిధంగా కొంతమందికి స్కాలర్షిప్స్ అలాంటివి చేస్తున్నాను. తను
పవర్ ప్రాజెక్ట్ అవి చేస్తున్నారు కదా మీరు, వాటిలో ఎవరైనా మీ గ్రామస్తులు కానీ వాళ్ళకి ఏమైనా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయా?
ఉద్యోగావకాశాలు ఎక్కువ మంది మా ఏరియా వాళ్ళకే ప్రిఫరె ప్రిఫరెన్స్ ఇస్తున్నాను.
పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా అది మీకు కావచ్చు, సుధాకర్ కావచ్చు, మీరు సపోర్ట్ చేస్తారా లేదా మీ ఆలోచన ఏమైనా మార్చుకుంటారా?
లేదు లేదు, వందకి వంద శాతం నేను ఇరవై ఐదు సంవత్సరాల రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏర్పడిన ఈ పార్టీకి, ఈ పార్టీ ఎన్ని సంవత్సరాలు అయితే ఉంటుందో అన్ని సంవత్సరాలు ఇదే కండువా నా మెడలో ఉంటుంది. దానికి ఎటువంటి భేదాభిప్రాయం లేదు, ఎటువంటి ఆలోచన లేదు. ఇదేంటంటే నేను పదవి కోసం కాదు, ఈ పార్టీ సిద్ధాంతాలు ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉన్నాయి. ఈ పార్టీ ప్రవేశపెట్టిన ప్రీ మేనిఫెస్టోలో పథకాలు ఏమాత్రం రూపాయి కూడా అవినీతి లేనటువంటి పథకాలు ఉన్నాయి. ఎంత దూరదృష్టితో ఈ పథకాలు ప్రవేశపెట్టాడో ఇంతవరకు ఎవరు ఆలోచించాల. వృద్ధులకి ప్రభుత్వం తరఫున ఆశ్రమాలు అన్నది ఇంతవరకు ఏ ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఏ జాతీయ పార్టీ కానీ ఏ ప్రాంతీయ పార్టీ కానీ ఇంతవరకు అలాంటి ఆలోచనే రాలే ఇంతవరకు.
సార్, మీరు కావలి వచ్చిన తర్వాత మీరు అంటే ఎంతమంది సభ్యత్వాలు తీసుకోమంటారు జనసేన పార్టీకి?
దాదాపుగా నా నా తరఫున ఈ నియోజకవర్గం నుంచి దాదాపుగా మూడు వేల సభ్యత్వాలు నమోదు చేయించాను పార్టీకి. అందులో దాదాపు రెండు వేల ఐదు వందల వరకు అక్కడ పార్టీ దాంట్లో లిస్ట్ అయి ఉన్నాయి. ఇంకొక ఐదు వందలు వచ్చేసి అవి ఆన్ ప్రాసెస్లో ఉన్నాయన్నమాట. అంటే ఏదో ఇరవై ఐదు కేజీలు బియ్యం ఎవరికైనా ఇచ్చి ఓట్లు వేయించుకోవడానికి కాదు, ఇది ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తు కోసం, ప్రతి కుటుంబానికి భవిష్యత్తు కోసం ఆలోచిస్తుంది. వెంటనే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రి కావాలంటే ఈ పథకాల వల్ల కాడు. కాబట్టి అంటే ఈ పార్టీకి, ఈ పార్టీ అధినేతకి ఈ సమాజం మీద, ఈ రాష్ట్రం మీద ఎంత నిబద్ధత ఉందో మీరు ఆలోచించండి.
మొన్న మీరు పెట్టిన ర్యాలీకి కానీ భారీగా బహిరంగ సభకు కానీ ఎన్ఆర్ఐలో ఫండ్స్ పంపించారంటున్నారు, ఎంతవరకు వాస్తవం?
ఒక్క రూపాయి లేదు, ఒక్క రూపాయి లేదు. ఒక్క ఓన్లీ కుట్టు మిషన్లు పంపిణీ చేశాం కదా, ఆ కుట్టు మిషన్లు మాత్రం వాళ్ళు పంపించారు, మిగతా అంతా నా కష్టార్జితం.
ఇప్పుడు నెక్స్ట్ మీరు ఏ విధంగా ముందుకు పోవాలనుకుంటున్నారు?
ఇప్పటివరకు ఎలా వెళ్ళానో అలాగే వెళ్తాను.
అంతేగాని ఎవరితో కలవరా?
కలవడం అంటే అది అధినాయకత్వం వస్తుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వస్తారు, చెప్తే చెప్తున్నాను కదా, పవన్ కళ్యాణ్ గారు ఎలా చెప్తే ఇక్కడ ఇందులో ఈ వాలంటీర్ ఈ పార్టీని ఆయన ఎలా నిర్దేశిస్తున్నారంటే, మీరు విరివిగా ప్రజల్లోకి వెళ్ళండి, ఆటోమేటిక్గా మీకు గుర్తింపు పార్టీలో వస్తుంది అని చెప్తున్నారు.
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏం జరుగుతుందంటే ఇక్కడ ఒక్కళ్ళైతే నాకు తెలిసి నా ఫ్రెండ్సే చాలామంది ఉన్నారు, పవన్ కళ్యాణ్ అభిమానులు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, జనసేన నా కార్యకర్తలు చాలామంది ఉన్నారు. ఇక్కడ ఎవరు క్యాండిడేట్ అని డిక్లేర్ కాలేదు, కాకుండా వాళ్ళు వాళ్ళు డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఎటు పోవాలి, ఎటు పోతే ఏమైద్దో, క్యాండిడేట్ అనౌన్స్ అయినాక పోదాం అనుకుంటున్నారు. ఇలా చాలామంది మదన పడతా ఉన్నారు. దానికి ఒక క్లారిఫికేషన్ ఇస్తే బాగుంటుంది కదా. వీళ్ళు అధిష్టానం అయినా కూడా ఆలోచించి ఒకరు ఇన్ఛార్జిగా ఇస్తే, ఒక ఇన్ఛార్జ్ అండి అందరిని కలిపి, ఇప్పుడు ముగ్గురు ఉన్నారు, ముగ్గురిని కలిపి ఒకరికి ఇన్ఛార్జ్ ఇచ్చేస్తే అందరు కలిసి వచ్చేస్తారు కదా.
క్లారిటీ ఏముంది అక్కడ, ఎవరు ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు ఎవరు అది త్వరలో చేయబోతుంది ఆ పని. నాకు ఫ్రీడమ్ ఇవ్వాలి, నేనేంటో నిరూపించుకోవాలి. నేనేంటో నిరూపించుకోవాలంటే నీ పక్కన ఉంటే నేను నేను ఎలా నిరూప నిరూపింపబడతాను?
మీరు మీ ఏరియాలో బాగానే చేశారు కదా సార్, ర్యాలీస్ జెండా పాటు ఇవన్నీ బాగానే చేశారు కదా.
మీ అనుకుంటే చేశాను ఓకే. ఇప్పుడు కాబట్టే కాబట్టే మీరు గుర్తిస్తున్నారు. మీ వెనక నిలబడితే మేము మిమ్మల్ని గుర్తిస్తారు తప్ప నన్ను ఎలా గుర్తిస్తారు?
మీరు ఆల్రెడీ స్పీడ్గా వర్క్ చేసుకుంటా ఉన్నారు, అన్ని మండలాలు తిరిగారు, మీ ఏరియా దగదర్తి కానీ బోగోలు కానీ ఇటంతా ర్యాలీలు చేశారు, బాగానే రెస్పాన్స్ ఉంది కదా. ఈ ఇంటెలిజెన్స్ అంతా అది అధిష్టానానికి వెళ్తుంది కదా, మరి వాళ్ళు ఇన్ఛార్జ్ అనేది డిసైడ్ చేయొచ్చు కదా అంటున్నా నేను.
వెళ్తుంది. అది టైం రాలేదు కదా, ఇన్ఛార్జ్ అంటే టైం రాలేదు. టైం వచ్చినప్పుడు డిసైడ్ చేస్తారు. టైం టైం వచ్చినప్పుడు డిసైడ్ చేస్తారు.
ఇంకా ఇప్పుడు సార్ ఎలక్షన్లు అయిపోయింది, నోటిఫికేషన్ వచ్చేస్తుంది కదా.
ఎలక్షన్లో ఇంక నోటిఫికేషన్ రాలేదు కదన్నా. ఇప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చి ఇప్పుడు మీరు తెలంగాణలో మన ఎలక్షన్ జరిగాయి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకొక వారం రోజుల్లో ఎలక్షన్ ఉందని కూడా క్యాండిడేట్స్ డిక్లేర్ చేయాలి. చాలా చాలా ప్రదేశాల్లో కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ ఇంకొక వారంలో ఎలక్షన్ ఉందనంగా అప్పుడు కూడా క్యాండిడేట్ని ఎవరో డిసైడ్ చేయాలి. మార్చి పది లోపల ఖచ్చితంగా మీకు క్లారిటీ వస్తుంది. అందులో అందులో ఏమీ లేదు. ఇన్ని రోజులు ఆగారు, ఇంకో పది రోజులు ఆగలేదా?
మీరు వచ్చిన కొత్తల్లో నెల్లూరు ఆయన కొట్టే వెంకటేశ్వర్లు ఎవరు, అతను మీతో బాగుండేవాడు, ఇప్పుడు ఎందుకు దూరంగా ఉంటున్నారండి
ఆయన నాతో ఆయన నాతోనే కాదు మొత్తం జిల్లా అంతా తిరిగాడు ఆయన.
జిల్లా నాయకులు? అదే అదే అంటే
ఆయన రోజు నా సంఖలో పెట్టుకోవాలంటే ఆయన
మీ మీతో మీరు వచ్చినప్పుడల్లా మీతో ఉండేవాళ్ళు కదా.
ఇప్పుడు ఇప్పుడు అదే ఇప్పుడు గుర్తింపు. ఇప్పుడు మీరు అంటున్నారు, ఇప్పుడు ఇప్పుడు ఆయన గుర్తింపు ఆయనకు కావాల అవసరం లేదా? అంటే కొట్టే వెంకటేశ్వర్లు సుబ్బారావు సంఖ్యలోనే ఉండాలంటే మరి కొట్టే వెంకటేశ్వర్లు గుర్తింపు కోరుకుంటాడు కదా. సో నేను ఏది ఇప్పుడు మీరు అన్నారు ఇందాక, మీరు కండు వేసిన వాళ్ళకి వాళ్ళు వేసారని చెప్పి, మంచిదే కదా, అంటే దాంట్లో నష్టం ఏం లేదు. అంటే ఇంకా వేరే
మంచిదే సార్, ఇద్దరు ఒకటే కదా. ఇప్పుడు వాళ్ళు కొత్త వాళ్ళకి వేస్తే ఇంకో కొత్త సభ్యులు కలిసారు అనుకుంటారు, మీకు వేసిన వాళ్ళకే వేస్తే ఇంకా వాళ్ళే కదా సభ్యులు, కొత్తగా పెరగడం ఏముండదు కదా. ఇప్పుడు మీరు కరెక్టే, మీరు పది మందికి వేసారండి, వాళ్ళు కొత్త వాళ్ళకి ఇంకో పది మందికి వేస్తే ఇంకో పది ఓట్లు కలుస్తాయి, వాళ్ళు కూడా వచ్చి అలా పది మందికి వేస్తే ఆ పది ఓట్లు ఎలా ఉన్నాయి కదా అంటున్నాను నేను.
అదే అదే
అవి ఉన్నాయి కదా, మళ్ళీ ఇంకో వాళ్ళు కొత్తగా చేసింది ఏంటి అంటున్నా. ఇప్పుడు కొత్తగా మీరు చెప్పినట్టు ఎక్కువ మంది ఉన్నప్పుడు ఎక్కువ చేసుకుంటారు.
బై మిస్టేక్ అంటే అంటే ఇది వేసేవాళ్ళు పాపం వేసే వాళ్ళకైనా ఎలా తెలుస్తుంది ఆయన ఆల్రెడీ వేయించుకున్నాడు ఏంటంటే, జనరల్గా వేసే వాళ్ళకు కూడా ఈయన ఆల్రెడీ కండువా వేయించుకున్నాడని ఎలా తెలుస్తుంది చెప్పండి జనరల్గా.
చివరిగా ఏమనుకుంటున్నారు మీ టికెట్ విషయంలో, మీరు ఏమనుకుంటున్నారు?
నేను అభ్యర్థిత్వానికి దరఖాస్తు చేశాను, అది స్క్రూటనైజ్ అవుతుంది. స్క్రూటనైజ్ అయిన తర్వాత మా అధ్యక్షుల వారు ప్రకటిస్తారు. అంతవరకు వేచే వేచి చూసే ఓపిక ఉంది. అది రాకపోయినా కూడా ఈ పార్టీ కోసం పనిచేసేంత ఓపిక నా నా దగ్గర ఉంది, అందులో ఏం డౌట్ లేదు. అంటే మీరు ఏంటంటే నేనేదో ఒక అభ్యర్థిత్వం టికెట్ ఆశించి మాత్రమే ఈ పార్టీలో చేరలేదు. నాకు ఈ పార్టీ సిద్ధాంతాలు, ఈ పార్టీ అధినేత అనుసరిస్తున్నటువంటి ఆ వ్యవహార శైలి ఉన్న పార్టీల కంటే చాలా బెటర్గా ఉంది. అంటే ఈ పార్టీ ఈ పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి ముఖ్యమంత్రి అయితే, మనం కానీ ఆయన ముఖ్యమంత్రి చేయగలిగితే రాజకీయ వ్యవస్థ అన్నది మన రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ప్రక్షాళన జరుగుతుందని చెప్పి నేను బలంగా నమ్ముతున్నా. నేను ఫస్ట్ నుంచే నేను పేద కుటుంబంలో పుట్టినా, గ్రామీణ నేపథ్యం ఉన్నా కూడా నేను బ్రాడ్ మైండెడ్గా ఉంటా ఎప్పుడు. అంటే దే రాష్ట్రం బాగుంటే, కుటుంబం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే ప్రపంచం బాగుంటుంది. ఓ పాజిటివ్ ఫస్ట్ నుంచి కూడా దేన్ని నెగిటివ్గా తీసుకునే ఉద్దేశం అయితే నాకు ఇంతవరకు ఎప్పుడు జరగలేదు నా విషయంలో.
ఏదైనా ఏదైనా పార్టీతో విలీనం చేసుకుంటే ముఖ్యమంత్రి కాలేకపోవచ్చు కదా.
అవి అంటే మీరు నన్ను అడగకూడదు, నేను చెప్పకూడదు, ఎందుకంటే అది ఊహాజనిత ఊహలకి మనం వెళ్ళకూడదు.
ఓకే సార్, ధన్యవాదాలు. సిఎండి న్యూస్కి వచ్చిన ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ప్రత్యేక వందనాలు sir. Thank you.
Thank you very much.
Thank you.
మమ్మల్ని గుర్తించి మీరు మాకు ఇంత అవకాశం కల్పించినందుకు మీకు, మీ ప్రేక్షకులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన.